Everyone, welcome to our channel Heman BB Telugu. Bigg Boss season 9 14th week నామినేషన్స్లో ఎవరెవరు ఉన్నారు, నామినేషన్స్లో ఉన్న కంటెస్టెంట్స్కి ఎర్లీగా స్టార్ట్ అయిన ఫ్యాన్ బేస్ ఓటింగ్ ఏ విధంగా ఉంది అనేది కూడా ఈ వీడియోలో చూద్దాం. అంతకంటే ముందుగా మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు, ఎవరు విన్ అవ్వాలని మీరు అనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక ఈ రోజు బిగ్ బాస్ అయితే ఒక క్యాష్ టాస్క్ అయితే పెట్టారు. 6 బాక్సెస్ అయితే హౌస్లోకి పంపించారు. 0 నుంచి 2,50,000 వరకు అయితే ఆ బాక్స్లో ఉన్నాయి. ఎవరైతే ముందుగా బాల్ పట్టుకుంటారో వాళ్ళైతే మిగిలిన కంటెస్టెంట్స్లో నుంచి ఒకరికి ఎంత అమౌంట్ ఇవ్వాలి అనుకుంటారో ఆ బాక్స్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. టాస్క్లో భాగంగా అందరికంటే ముందుగా ఇమానిల్కి అయితే 2,50,000 బాక్స్ అయితే ఇస్తారు. అలాగే సెకండ్ వచ్చేసి తనూజాకి 2 lakhs box, third వచ్చేసి డీమాన్ పవన్కి 1,50,000, ఫోర్త్ వచ్చేసి బర్నీ గారికి 1 lakhs box, అలాగే ఫిఫ్త్ ప్లేస్లో సుమన్ శెట్టి గారికి వచ్చేసి 50,000, సిక్స్త్ ప్లేస్లో సంజనా గారికి అయితే 0 ఉన్న బాక్స్ అయితే ఇస్తారు. దీంతో సంజనా గారిని జైల్లో వేయడం జరిగింది. బర్నీ గారిని అయితే న్యూ క్యాప్టెన్ చేశారు, కానీ ఇమ్యూనిటీ అయితే లేదు. ఈ వారం 7 మెంబర్స్ అయితే నామినేషన్స్లో ఉన్నారు. కళ్యాణ్, తనూజ, సుమన్ శెట్టి, ఇమానియల్, డీమాన్ పవన్, సంజన, బర్నీ. ఈ 7 మెంబర్స్కి ఆల్రెడీ ఫ్యాన్ బేస్ ఓటింగ్ అనేది స్టార్ట్ అయింది. ఆ ఓటింగ్ ప్రకారం మండే మార్నింగ్కి ఏ విధంగా ఉన్నాయి అనేది చూసుకున్నట్లయితే ఫస్ట్ ప్లేస్లో కళ్యాణ్ ఉన్నాడు 38% ఓటింగ్తో, సెకండ్ ప్లేస్లో తనూజ ఉంది 23% ఓటింగ్తో, థర్డ్ ప్లేస్లో సుమన్ శెట్టి ఉన్నారు 7% ఓటింగ్, ఫోర్త్ ప్లేస్లో ఇమానిల్ ఉన్నాడు 7% ఓటింగ్, ఫిఫ్త్ ప్లేస్లో డీమాన్ పవన్ ఉన్నాడు 7% ఓటింగ్. ఇంకా రీతు కూడా లేదు కాబట్టి ఎలిమినేట్ అయిపోయింది కాబట్టి ఆమె ఓటింగ్ కూడా డీమాన్ పవన్కి యాడ్ అయ్యే అవకాశం అయితే ఉంది. ఇక సిక్స్త్ ప్లేస్లో సంజనా గారు ఉన్నారు 6% ఓటింగ్, సెవెంత్ ప్లేస్లో బర్నీ గారు ఉన్నారు 6% ఓటింగ్. ఎర్లీగా స్టార్ట్ అయ్యాయి కాబట్టి ఓటింగ్ అయితే ఈ విధంగా ఉంది. ఈ రోజు నైట్ ఎపిసోడ్ కంప్లీట్ అయిన తర్వాత అఫీషియల్ ఓటింగ్ అయితే స్టార్ట్ అవుతుంది. దీంతో ఓటింగ్లో ఎలాంటి చేంజెస్ వస్తాయి అనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాము. If you like this video, please like and subscribe. Thanks for watching.